Hello friends, welcome back to our channel. భారతదేశ మహిళా శ్రామిక శక్తి భాగస్వామ్య రేటు ప్రపంచంలోనే తక్కువ శాతంగా ఉంది. మహిళా శ్రామిక శక్తి భాగస్వామ్య రేటుపై ప్రపంచ బ్యాంకు నివేదిక ప్రకారం 2004 నుంచి భారతదేశ శ్రామిక శక్తిలో మహిళల వాటా దాదాపు 35% నుంచి 27%కి గణనీయంగా పడిపోయింది. 2023-24 ఆర్థిక సర్వేలో భారతీయ శ్రామిక శక్తిలో మహిళలు కేవలం 24% మాత్రమే ఉన్నారని వెల్లడైంది. అయినప్పటికీ ఉన్నత విద్యా కోర్సుల్లో బాలికల నమోదు 2017లో 39% నుంచి 2024లో దాదాపు 46% క్రమంగా పెరిగింది. అయితే ఇంట్లోనే పెన్సిల్ ప్యాకింగ్ ఉద్యోగం పనిచేయడం ద్వారా డబ్బు సంపాదించడానికి మీకు అద్భుత అవకాశం. నేటి కాలంలో చదువులకు, ఇంటి ఖర్చులకు కావాలన్నా మీ ఖర్చులకి అయినా డబ్బులు అవసరం. మీరు ప్రైవేట్ ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే, మరే ఇతర మంచి ప్రైవేట్ ఉద్యోగం పొందకపోతే మీరు ఆ బ్యాచ్ పెన్సిల్ ప్యాకింగ్ పని చేయడం ద్వారా మంచి డబ్బును సేకరించవచ్చు. ఇటీవల కాలంలో ఉద్యోగం సంపాదించడం చాలా కష్టంగా మారింది మరియు ఇంటి నుండి పనిచేసే సౌలభ్యంతో ఇది మరింత కష్టం. కరోనా తర్వాత ఇంటి నుండి పనిచేసే ట్రెండ్ వచ్చింది. కాబట్టి మీరు ఈ ట్రెండ్ని ఎందుకు ఉపయోగించుకోకూడదు? ఇంటి నుండి పనిచేయడం వల్ల చాలా ప్రయోజనాలున్నాయి. అవి మీకు తర్వాత చెప్పబడతాయి. మీరు పెన్సిల్ ప్యాకింగ్ పని చేయడం ద్వారా ఇంటి నుండి చాలా డబ్బును సంపాదించవచ్చు. మీరు ఏ ఇతర పని కూడా చేయవలసిన అవసరం లేదు. 18 ఏళ్ల తర్వాత ఏ వయసులోనైనా ఈ పని చేయడం ద్వారా మీరు మంచి డబ్బును సంపాదిస్తారు. పెన్ ప్యాకింగ్ ఉద్యోగంలో చేయాల్సిందేంటంటే, మీరు ఇంటి నుండి పని చేయడం ద్వారా మంచి డబ్బు సంపాదించాలనుకుంటే ఈ ఉద్యోగం మీకు చాలా మంచిది. మీరు మగవారైనా ఆడవారైనా ఎవరైనా ఈ ఉద్యోగం చేయడం ద్వారా మంచి డబ్బును సంపాదిస్తారు. ఈ ఉద్యోగంలో మీరు పెన్సిల్ ప్యాకింగ్ పని చేయాలి. వీటిని కొరియర్ ద్వారా డెలివరీ చేయబడుతుంది. మీరు కంపెనీ అందించిన పెట్టెల్లో పెన్సిల్స్ను ప్యాక్ చేయాలి. మీరు ప్యాక్ చేసిన ఒక్కో పెట్టెకు డబ్బును పొందుతారు. 10 పెన్సిళ్లకు ఒక పెట్టెలో ప్యాక్ చేసి అలాంటి 50 పెట్టెలను కార్టూన్గా తయారు చేయాలి. మీరు ఒక పెట్టెలో 10 పెన్సిళ్లు ఉన్న పెన్ బాక్స్కు 6 రూపాయలు లభిస్తాయి. ఇలా ఎన్ని పెట్టెలు ప్యాక్ చేస్తే అంత ఎక్కువ సంపాదిస్తారు. రబ్బర్, కట్టర్, పెన్ మరియు మరెన్నో కూడా వస్తాయి. ఇలా అన్ని ఉత్పత్తులను ప్యాకింగ్ చేయడం ద్వారా రోజుకు 5,000 వరకు సులభంగా సంపాదించవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.